ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వినుకొండ నుంచి పొదిలికి రాత్రి తొమ్మిది గంటల బస్ సర్వీసును దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi Podili R T C depot manager J సుందర్రావుతో కలిసి కుర్చేడులోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద పూజలు నిర్వహించి జెండా ఊపి ప్రారంభించారు. సుదూర ప్రాంతాలకు వివిధ పనుల నిమిత్తం ప్రజలు వెళ్లి వచ్చే సమయంలో వినుకొండ నుంచి రాత్రి ఎనిమిది గంటలు దాటితే రవాణా సౌకర్యాలు లేకపోవడంతో ఆర్టీసీ అధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లడంతో స్పందించిన అధికారులు బస్సును ఏర్పాటు చేయగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మండల టీడీపీ అధ్యక్షులు పిడతల నెమిలయ్య, మాజీ పార్టీ అధ్యక్షులు కాటరాజు నాగరాజు, డాక్టర్ సునీల్, మొగల్ మస్తాన్ వలి, గంధం గురునాథం, దాసరి రవి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.